అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి చచ్చి బ్రతికిన మనిషి మూడో భాగం. మరి కథలోకి వెళ్దామా? ప్యారిస్ కార్నర్లో ఉన్న ఒక మూడంతస్తుల మేడ గోడకు తగిలించి ఉన్న బోర్డు మీద శ్రీరామ్ ఇంజనీరింగ్ వర్క్స్ అని పేరు కనిపించింది. రాజు లోపలికి వెళ్ళి రిసెప్షన్ గుమస్తాకి తన విజిటింగ్ కార్డు ఇచ్చి జనరల్ మేనేజర్ని కలుసుకోవాలి అన్నాడు. పదిహేను నిమిషాల తర్వాత రాజును లోపలికి వెళ్ళమని చెప్పింది ఆమె. ఎయిర్ కండిషన్డ్ గది, గది మధ్య పెద్ద బల్ల, దాని వెనక కుర్చీలో కూర్చునున్న ఒక యాభై ఏళ్ల మనిషి. కూర్చోండి అన్నాడు రాజును చూసి. మిమ్మల్ని బిజీ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించండి. నేను డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ రాజుని. అలాగా, విజిటింగ్ కార్డులో ఆ విషయం లేదే. రాజు నవ్వి, డిటెక్టివ్ అనగానే కొంతమంది చూడటానికి వీల్లేదని అంటారు, అందుకని డిటెక్టివ్ నని విజిటింగ్ కార్డు మీద లేదు. మీరు వచ్చిన పని? మీ కంపెనీలో పర్చేజింగ్ ఆఫీసర్గా పనిచేసిన సుందర్ అనే అతను హత్య చేయబడ్డాడు. తెలుసు. అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేందుకు వచ్చాను. పోలీసులు ఇప్పటికే నాలుగు సార్లు వచ్చారు. మా ఆఫీసులో అందరినీ రకరకాల ప్రశ్నలు అడిగి వెళ్ళారు. ఇంకా మీరేం తెలుసుకోవాలి? సుందర్ మీ కంపెనీలో చేరి ఎన్నాళ్ళయింది? రెండేళ్ళు. అతనికి ఉద్యోగం ఎలా దొరికింది? మేము అడ్వర్టైజ్ చేసుంటాము, అతను అప్లై చేసుంటాడు. ఆ విషయం మీకు నిశ్చయంగా తెలుసా? మీ కంపెనీలో చేరకముందు ఎక్కడ పనిచేశాడు? జనరల్ మేనేజర్ విసుగ్గా రాజును చూసి, సారీ, నేను రెండేళ్ల క్రితం వర్క్స్ మేనేజర్గా గిండి వర్క్షాప్లో ఉండేవాడిని. మీరు అడిగే ప్రశ్నలకు జవాబులు నేను చెప్పలేను. అతన్ని గురించిన ఫైల్ తెప్పిస్తాను అని బెల్ నొక్కాడు. సెక్రటరీ లోపలికొచ్చింది. మీనా, సుందర్ గురించిన ఫైలు పర్సనల్ రికార్డులో ఉంటుంది, తీసుకునిరా అన్నాడు. ఎస్ సార్ అని ఆమె వెళ్ళిపోయి పది నిమిషాల తర్వాత ఒక ఫైల్ తీసుకుని వచ్చింది. జనరల్ మేనేజర్ కాగితాలు తిరగేసి, ఎస్, ఇదే మిస్టర్ రాజు, సుందర్ని గురించిన వివరాలు ఈ ఫైల్లో ఉన్నాయి. మీరు నా సెక్రటరీ గదిలో కూర్చుని తీరిగ్గా చదివి ఫైల్ ఆమెకివ్వండి అన్నాడు. Thank you అని రాజు లేచి మీనా వెనకే వెళ్ళాడు. జనరల్ మేనేజర్ గదికి పక్కన ఉన్న చిన్న గదిలోకి తీసుకెళ్ళింది మీనా రాజుని. ఇక్కడ కూర్చోండి అని ఫ్యాన్ స్విచ్ తిప్పి, మీకు ఆ ఫైల్తో పని అయిపోయిన తర్వాత నాకు ఇచ్చేయండి అంది. రాజు ఫైల్ చూశాడు. మొదట సుందర్ అప్లికేషన్ ఉంది. తను బీఏ పాస్ అయ్యానని, ఇరవై మూడేళ్లని, కోయంబత్తూరులో ఒక టీ కంపెనీలో ఆఫీస్ అసిస్టెంట్గా ఏడాది పనిచేశానని, తనకు ఉద్యోగం ఇప్పించవలసిందని కోరాడు.
ఈ ఉత్తరం క్రింద పర్చేసింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేయమని ఎర్రసిరాతో రాసుంది. బహుశా జనరల్ మేనేజర్ రాసి ఉండాలి అని అనుకున్నాడు రాజు. తర్వాత Sundar B A certificate, coffee tea company manager ఇచ్చిన టెస్టిమోనియల్స్ ఉన్నాయి. తర్వాత జనరల్ మేనేజర్కి శివసుబ్రహ్మణ్యం అని ఆయన రాసిన ఉత్తరం ఉంది. ఈ ఉత్తరం తీసుకుని మీ దగ్గరకు వచ్చే యువకుడికి మీ కంపెనీలో ఏదో ఒక ఉద్యోగం ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. మిత్రుడు శివసుబ్రహ్మణ్యం. శివసుబ్రహ్మణ్యం చిరునామా రాజు డైరీలో రాసుకున్నాడు. టీ కంపెనీ అడ్రస్ కూడా రాసుకుని ఫైలు మీనా బల్ల మీద పెట్టి, thank you, నేను మీ జనరల్ మేనేజర్ని మళ్ళీ కలుసుకోవాల్సిన అవసరం లేదు, వస్తాను అన్నాడు. సుందరాన్ని ఎవరు హత్య చేసింది తెలిసిందా అడిగిందామె. ఇంకా లేదు, తెలుస్తుంది. మీకు సుందర్తో బాగా పరిచయం ఉందా అడిగాడు రాజు. ఆమె చిన్నగా నవ్వి, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాగా ఎందుకుండదు అంది. మనిషి ఎటువంటి వాడు? చెడ్డవాడు. రాజు ఆశ్చర్యంతో ఆమె చూశాడు. సామాన్యంగా చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు చెడ్డగా మాట్లాడరు. చెడ్డవాడు అంటే ఎటువంటి చెడ్డతనం అడిగాడు. ఆమె జవాబు చెప్పేలోగా బెల్ మోగింది. మేనేజర్ పిలుస్తున్నారు అని ఆమె వెళ్ళిపోయింది. రాజు అరగంట కూర్చున్నాడు. ఆమె తిరిగి రాలేదు. ఆమెను తర్వాత కలుసుకోవచ్చునని రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక సాయంకాలం ఐదు గంటలకి రాజు ప్యారిస్ కార్నర్లో కారు ఆపాడు. శ్రీరామ్ ఇంజనీరింగ్ వర్క్స్లోంచి ఉద్యోగులు ఒక్కొక్కరే బయటకు వస్తున్నారు. మీనా రావటం చూసి రాజు కారు దిగాడు. హలో హలో మీరా? ఇందాక మన సంభాషణ చటక్కున ఆగిపోయింది. అవును, మీకు అభ్యంతరం లేకపోతే కారెక్కండి, అలా బీచ్ రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ తాగుదాం. మీనా సందేహించింది. ప్లీజ్, పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని ప్రశ్నించడం కన్నా ఇదే మంచిది అన్నాడు రాజు. పోలీసులు ఎందుకు వస్తారు? రాజు నవ్వి సుందర్ని గురించి అడిగేందుకు. రండి అని కారు తలుపు తెరిచాడు. హైకోర్టు పక్క నుంచి ఫోర్ట్ స్టేషన్ ముందు నుంచి బీచ్ రోడ్డుకి వెళ్ళేంతవరకు రాజు ఆమెను ఏమీ అడగలేదు. ఏమిటి మీరు అడగదలిచిన ప్రశ్నలు అందామె. సుందర్ చెడ్డవాడని చెప్పారు, ఎటువంటి చెడ్డవాడు అని అడిగాను. మీకు మీరు జవాబు చెప్పేలోగా మీ బాస్ పిలిచారు. ఆమె తలూపింది. సుందర్ చెడ్డవాడని మీకెలా తెలుసు అడిగాడు రాజు. ఆమె ఇబ్బందిగా రాజును చూసి ఇప్పుడు ఎందుకు అదంతా అంది. సుందర్ చెడ్డవాడే అయి ఉండొచ్చు, అయినా అతన్ని హత్య చేయడానికి ఎవరికీ హక్కు లేదు. అతన్ని హత్య చేసింది ఎవరో తెలుసుకోవాలంటే అతని గురించి తెలుసుకోవాలి. కేసు విచారణలో అవసరమైతే తప్ప మీరు చెప్పే విషయాలు ఎవరికీ చెప్పను, మాట ఇస్తున్నాను. ఆల్ రైట్, కారు ఒక పక్కగా ఆపండి, చెప్తాను అందామె. రాజు పేవ్మెంట్ పక్కగా కారు ఆపి సిగరెట్ వెలిగించాడు. సుందర్ నేను దాదాపు ఒక సంవత్సరంగా మాట్లాడుకోవటం లేదు అందామె.
ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఆఫీసులో పని సాగుతుందా? నేను జనరల్ మేనేజర్ సెక్రటరీని. నాకు అతనితో పనే ఉండేది కాదు. ఎప్పుడైనా సుందర్ని పిలవమని బాస్ చెప్తే ఆఫీస్ బాయ్ చేత కబురు పంపేదాన్ని. మాటలు లేనంత తగాదా వచ్చిందా మీ ఇద్దరి మధ్యలో అని అడిగాడు. తగాదా కాదు, అతని వైఖరి. అతని మీనా ఏడవటం ప్రారంభించింది. ఆమె ఎందుకు ఏడుస్తుందో రాజుకు తెలియలేదు. ఆమెకు జరిగిన అవమానం తలుచుకున్నా, సుందర్ని తలుచుకున్నా. ఐదు నిమిషాల తర్వాత ఆమె కళ్ళు తుడుచుకుని I'm sorry అని. సుందర్ చాలా అందంగా ఉంటాడు, కులాసాగా మాట్లాడగలడు, నవ్వించగలడు. అతను మా ఆఫీసులో చేరిన వారం రోజులకే అతనికి నాకు స్నేహం అయింది. సాయంకాలం ఆఫీస్ నుంచి బయలుదేరిన తర్వాత ఇద్దరం అలా బీచ్కి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకుని ఇళ్లకు వెళ్ళేవాళ్ళం. ఎంతో మర్యాదగా గౌరవంగా ప్రవర్తించేవాడు. పొరపాటున లేకి చూపులు కూడా చూసేవాడు కాదు. నెల రోజుల తర్వాత మా ఇంటికి తీసుకెళ్ళి మా నాన్నగారికి పరిచయం చేశాను. నాన్నగారికి కూడా అతనంటే మంచి అభిప్రాయం కలిగింది. నెల రోజుల లోపల అతనంటే పిచ్చి ప్రేమలో పడ్డాను. అతనంటే నాకు పిచ్చి ప్రేమ అని అతనికి తెలిసింది. శని ఆదివారాలు పిక్నిక్కి వెళ్ళేవాళ్ళం. ఒకస అతనికి ఒకసారి జ్వరం వస్తే మా ఇంటికి తీసుకెళ్ళి డాక్టర్ని పిలిపించి నాలుగు రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి ఉపచర్యలు చేశాను. అలా ఒక ఆరు నెలలు గడిచిపోయాయి. ఆ ఆరు నెలల్లో అతను ఏనాడు అసభ్యంగా ప్రవర్తించలేదు, నన్ను చులకనగాను చూడలేదు. కానీ మా నాన్నగారి ఆస్తి గురించి, ఆ ఆస్తి ఎవరికి దక్కుతుందని ఒకసారి అడిగాడు. మైలాపూర్లో ఒక ఇల్లుంది మాకు. మా నాన్న ఇరవై వేలకి ఇన్సూర్ చేశాడు. నాకు ఒక తమ్ముడున్నాడు. ఇంటిలో సగభాగం నాకు వస్తుంది, ఇన్సూరెన్స్ డబ్బు తమ్ముడికి వస్తుంది అని చెప్పాను. అతను అలాగా అని ఊరుకున్నాడు. ఆ మర్నాడు సాయంకాలం తన ఇంటికి రమ్మన్నాడు ఆఫీస్ నుంచి బయలుదేరగానే. ఆడదాన్ని ఒంటరిగా ఇంకొక మగాడింటికి, అవివాహితుడింటికి వెళ్ళటం తప్పని నాకు తెలుసు. అయినా అతని మీద నాకున్న ప్రేమ, గౌరవం, అతని నడవడిలో నాకు కల నమ్మకం వల్ల సరే అన్నాను. మేడ మీద రెండు గదులున్నాయి. ఒకటి చిన్న నీళ్ల గది. ఒక గదిలో కుర్చీలు, బల్లలు, తివాసి. రెండో గదిలో మంచం, పుస్తకాల అల్మార, చిన్న బీరువా. చాలా శుభ్రంగా అందంగా పెట్టుకున్నాడు ఇల్లు. పది నిమిషాలు హాల్లో కూర్చున్నాం. తర్వాత లోపల గదిలోకి వెళ్దాం అన్నాడు. ఓ పక్కన భయం ఉన్నా ఇంకో పక్కన ఆశ, ఆతృత నన్ను ముందుకు తోశాయి. గదిలోకి వెళ్ళగానే అతను నన్ను కావలించుకుని మీనా మాటలు ఆపేసి కళ్ళు మూసుకుంది. ఐదు నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. వివేకం తప్పని వద్దని చెప్తున్న అతని ఆకర్షణకు లొంగిపోయాను. అతనికి నా శరీరం ఒప్పజెప్పేశాను. బాగా చీకటి పడిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరాను. ఆ వేళ నుంచి ప్రతిరోజు సాయంకాలం ఆఫీస్ నుంచి అతనితో అతని ఇంటికి వెళ్ళేదాన్ని. ఏ ఒక్కరోజు ఎన్నడూ పొరపాటునైనా ప్రేమ అనే మాట కానీ పెళ్ళి అనే మాట కానీ అతని నోటి వెంట రాలేదు. నేను ప్రస్తావించకుండా అతనే పెళ్లి విషయం ప్రస్తావిస్తాడని ఎంతో ఆశించాను.
అతనికి అసలు పెళ్ళంటే ఏమిటో తెలియనట్టుగా ప్రవర్తించేవాడు. నేనే ఒక రోజున అడిగేశాను. విరగబడి నవ్వాడు. పెళ్ళెందుకు అన్నాడు. పెళ్ళనేది లేకుండా ఇద్దరూ సుఖించడానికి అవకాశం ఉండగా ఇంకా తతంగం దేనికి అన్నాడు. ఎంతో బతిమాలాను. అలా ఇలా ఎన్నాళ్ళో సాగదని, పెళ్లి చేసుకోకుండా రహస్యంగా అతనితో ఉండటం చాలా నీచంగా ఉందని చెప్పాను. పెళ్లి చేసుకోవటానికి అభ్యంతరం ఏమిటని అడిగాను. డబ్బు అన్నాడు. బాగా డబ్బున్న యువతిని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను అన్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. నాకంత డబ్బు లేదని తెలిసి ఎందుకు నన్ను అని అడిగితే మళ్ళీ నవ్వి, పెళ్లి చేసుకుంటానని పొరపాటునైనా అనలేదే అన్నాడు. అంతే, అతనితో ఇంకా మాట్లాడలేదు చెప్పింది మీనా. సారీ, గతమంతా కెలికి మీ మనసు పాడు చేశాను అని రాజు కారు స్టార్ట్ చేశాడు. టెలిఫోన్లో అతను ఎవరో చెప్పిన విషయం నేను ఆనాడే నమ్ముంటే అన్నది మీనా. ఎవరు, ఏం చెప్పారు అడిగాడు రాజు. సుందర్తో నేను తిరగడం మొదలెట్టిన నాలుగు రోజులకి ఎవరో నాకు ఆఫీస్కి టెలిఫోన్ చేశారు. రిసీవర్ తీసుకోగానే, నేనెవరో నీకు తెలియదు, కానీ నీ శ్రేయోభిలాషిని. ఆ సుందర్ దుర్మార్గుడు, వాడితో స్నేహం చేయకు, తర్వాత చింతిస్తావు అని టెలిఫోన్ పెట్టేశాడు. రెండు రోజుల తర్వాత మళ్ళీ టెలిఫోన్ చేసి, నా హితవు నీకు నచ్చలేదు, అనుభవిస్తావు అన్నాడు. అప్పుడే అతని మాట విని ఉంటే. రాజు మీనాని ఆమె ఇంటి దగ్గర దింపేసి తిన్నగా ఆసుపత్రికి వెళ్ళాడు. మీనా చెప్పిన విషయాలు, శ్రీరామ్ ఇంజనీరింగ్ కంపెనీలో తెలుసుకున్న విషయాలు యుగంధర్కి చెప్పాడు. సుందర్ గురించి ఇంకా తెలుసుకోవాలి రాజు. కోయంబత్తూరు వెళ్ళి దర్యాప్తు చేయాలి. బహుశా హంతకుడికి సుందర్కి కోయంబత్తూరులోనే పరిచయం ఉండుండాలి. సుందర్కి మీనాతో పరిచయం అయ్యే ముందే హంతకుడికి సుందర్ మీద ద్వేషం ఏర్పడిందని అనుకోవచ్చు. నాకు విషయం అర్థం కావట్లేదు, హంతకుడు వినయని ఎందుకు హత్య చేశాడు అన్నారు రాజు. అది తర్వాత విషయం. హంతకుడికి నా మీద కసి ఉంది, మర్చిపోకు, అది కనుక్కోవాలిగా అన్నాడు యుగంధర్. ఇక యుగంధర్ లేచి తిరగడానికి ఇంకొక పది రోజులు పడుతుందని, ఆ తర్వాత కూడా కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ చెప్పటం వల్ల రాజు ఈ కేసు దర్యాప్తు బాధ్యత అంతా తానే తీసుకున్నాడు. యుగంధర్కి శ్రమ ఇవ్వకుండా తనే కేసు పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఆ రాత్రి క్రిజ్లర్ కారులో కోయంబత్తూరు బయలుదేరాడు. దోవలో ఎక్కడా ఆగకుండా మూడు వందల మైళ్ళు వెళ్ళాడు. తెల తెల్లవారుతుండగా కోయంబత్తూరు చేరుకుని హిల్ సైడ్ హోటల్లో దిగాడు. తొమ్మిది గంటలకల్లా బయలుదేరి సుందర్ పనిచేసిన టీ కంపెనీ ఆఫీస్కి వెళ్ళాడు. రెండేళ్ల క్రితం మీ కంపెనీలో ఆఫీస్ అసిస్టెంట్గా పనిచేసిన సుందర్ గురించి తెలుసుకోవడానికి వచ్చాను చెప్పాడు మేనేజర్తో. ఏం తెలుసుకోవడానికి వచ్చారు? ఇక్కడ ఉద్యోగం ఎందుకు మానేశాడు?
జీతం చాలక అనుకుంటాను, వేరే మంచి ఉద్యోగం దొరకడం వల్లనేమో కారణం తెలియదు, రాజీనామా ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ కంపెనీ మేనేజర్ వైఖరి చూసి తనతో సహకరించదలుచుకోలేదని రాజు గ్రహించాడు. మీరెంత జీతం ఇచ్చేవారు అతనికి? రెండు వందలు. ఆఫీసులోనైనా పని, ఫీల్డ్ వర్క్ కూడా ఉండేదా? ఎప్పుడైనా ఎస్టేట్స్కి పంపేవాళ్ళం. మనిషి ఎలాంటివాడు? శ్రద్ధగా పనిచేసేవాడా? రాజు మేనేజర్ని సూటిగా కళ్ళల్లోకి చూసి, హత్య కేసు దర్యాప్తు చేస్తున్నాం. సుందర్ హత్య చేయబడ్డాడు. హంతకుణ్ణి పట్టుకోవాలంటే అతని గతమంతా తెలియాలి. ఈ ఊళ్ళో మీ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నప్పుడే సుందర్కి ఎవరితోనో విరోధం ఏర్పడిందని తెలుస్తోంది. కనుక దయచేసి అతని గురించి మీకు మీకు తెలిసిన విషయాలు చెప్పండి. మేనేజర్ రాజుని పరీక్షగా చూసి, మిస్టర్, మీరు అనవసరంగా నాకేమో తెలుసని నేను దాస్తున్నానని అపోహపడుతున్నారు. సుందర్ ఈ ఆఫీసులో అసిస్టెంట్గా పనిచేశాడు. నాకు అతని గురించి అంతే తెలుసు అన్నాడు. అతనికి ఈ ఆఫీసులో ఎవరితో బాగా స్నేహం ఉండేది? ఎవరు అతని గురించి బాగా చెప్పగలరు? అడిగాడు రాజు. మా చీఫ్ అకౌంటెంట్ దొరస్వామితో స్నేహంగా ఉండేవాడు. Thank you, ఆయన్ని కలుసుకుంటాను అని రాజు లేచాడు. హాల్లో ఒక మూల పెద్ద బల్ల ఉంది. ఆ బల్ల వెనక కూర్చున్న యాభై ఏళ్ల మనిషే చీఫ్ అకౌంటెంట్ అని ఆఫీస్ బాయ్ చెప్పాడు. రాజు తనను తాను పరిచయం చేసుకుని తను వచ్చిన పని చెప్పాడు. చీఫ్ అకౌంటెంట్ నవ్వి, పత్రికలో చదివాను, ఎవరో ఒక యువతి యువకుడు హత్య చేయబడ్డారని. పేర్లు వేయలేదు, సుందర్ అన్నమాట. అతనికి చెప్తూనే ఉన్నాను ఎవరో హత్య చేస్తారు అని. మీకు సుందర్ అంటే చాలా ఇష్టం ఉండి ఉండాలి. బతికి ఉండగానే కాక చనిపోయిన తర్వాత కూడా అతని తరపున ఇంత శ్రమ పట్టడానికి అన్నాడు. రాజు ఆశ్చర్యంతో దొరస్వామిని చూసి, మీరు అంటున్నది నాకు అర్థం కావట్లేదు. మీరు అన్నదాన్ని బట్టి సుందర్కి ఇదివరలో ఎప్పుడో మేము సహాయం చేశామని స్ఫురిస్తోంది అన్నాడు. అవును, మీ సహాయం లేకపోతే రెండేళ్ల క్రితమే అతను ఉరికంబం ఎక్కేవాడు. క్షమించాలి, ఇంకా నాకు జ్ఞాపకం రావటం లేదు. ఏ సందర్భంలో మేము అతనికి సహాయపడి ఉరికంబం నుంచి తప్పించామో మీకు తెలిస్తే చెప్పండి. రెండేళ్ల క్రితం ఊటీలో జరిగింది అది. సుందర్ ఎవరో ఒక యువతిని తీసుకుని ఊటీకి వెళ్ళాడు. ఆ యువతి సుందర్ షికారుకు వెళ్ళారట. స్కేటింగ్కి వెళ్ళారేమో నాకు సరిగా తెలియదు. ఆ యువతి ఒక అగాధంలో పడి చనిపోయింది. పోలీసులు వచ్చి శవాన్ని పైకి తీసి పరీక్ష చేసి సుందర్ ఆమెను కిందకు తోశాడని అనుమానపడ్డారట. ఆ సమయంలో యుగంధర్ యాక్సిడెంట్ జరిగిన స్థలంలో ఊటీలో ఉన్నారట. సుందర్ ఆమెను కావాల్సి అగాధంలోకి తోయలేదని, ప్రమాదవశాత్తు ఆమె పడిందని యుగంధర్ చెప్పారట. యుగంధర్ మాట మీద సుందర్ని పోలీసులు వదిలేశారట. రాజుకి ఆ సంఘటన కొద్ది కొద్దిగా అజ్ఞప్తికి వస్తోంది. అప్పుడు తను వెళ్ళాడు ఊటీకి. పని ఉండి కాదు, పనేమీ లేకపోవటం వల్ల తను యుగంధర్ పది రోజులు కులాసాగా గడుపుదామని ఊటీకి వెళ్ళారు. ఓ రోజు పొద్దున్న స్కేటింగ్ పరికరాలతో తమ ఎదురుగా వస్తున్న యువతి యువకుల్ని చూసి రాజు యుగంధర్ నవ్వుకున్నారు. స్కేటింగ్కి ఊటీ కొండల మీద అవకాశం ఎక్కడుంది, వాళ్ళకెవరో తప్పు చెప్పుండాలి అనుకున్నారు. అక్కడే ఒక చెట్టు కింద బెంచి మీద కూర్చున్నారు యుగంధర్ రాజు.
ఆ యువతి యువకుడు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. తమను తాము తప్ప మరెవరిని దేన్ని చూసే స్థితిలో లేరు వాళ్ళు. నవ్వుకుంటున్నారు. ఆమె ఏదో అంది. అతను ఆమె చొక్కా పట్టుకుని అలాగే ఒక దెబ్బ వేశాడు. ఆమె మళ్ళీ ఏదో అని నాలిక చూపించి వెక్కిరించి పరిగెత్తింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.